నమస్తే అండి. ఎట్టకేలకు ట్రంప్ కి పీస్ ప్రైజ్ అయితే ఇచ్చారు, శాంతి ప్రైజ్ అయితే ఇచ్చారులేండి. విషయం ఏంటంటే ఎనిమిది యుద్ధాలు ఆపాను అని ప్రగల్భాలు పలికేటటువంటి ట్రంప్ కు మొన్నటి వరకు నోబెల్ శాంతి పురస్కారం నాకే రావాలని చెప్పేసి గప్పాలు కొట్టాడు. వాళ్ళు ఏం చేశారంటే ఇది నీకు నేను మేము ఇయ్యమని చెప్పేసి తెగేసి చెప్పినారు. దాంతో బాగా హట్ అయినాడు. అప్పటి నుంచి ఏం చేయాలో తెలియక పిచ్చి పట్టిన కోడి మాదిరి ఎగురుతానే ఉన్నాడు. ఎగిరాడు ఎగిరాడు ఎగిరాడు. మొత్తానికైతే బాధ భరించలేక భరించి కాదు భరించలేక ఆ దేశానికి సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీ ట్రంప్ కి పీస్ అవార్డు ఇవ్వడం అయితే జరిగింది. విషయంలోకి వెళ్తే వచ్చేసి రిచర్డ్ నిక్సన్ ఫౌండేషన్. నీకు నాకు ఎవ్వరికీ తెలియదు, నాకు నీకు ఎవ్వరికీ తెలియదు. ఇది ఆ పెట్టినోడికి తెలుసు, ఇచ్చినోడికి మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు ఈ ఫౌండేషన్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కోరిక తీర్చింది తీర్చింది ఎందుకంటే చచ్చిపోతున్నాడు. ప్రతిష్టాత్మక ఆర్కిటెక్ట్ ఆఫ్ పీస్ అవార్డును ఆయనకు బహుకరించింది. ఆర్కిటెక్ట్ ఆఫ్ పీస్ అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఐదులో అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ మరణం తర్వాత స్థాపించినటువంటి ఈ అవార్డును శాంతిని ప్రోత్సహించే వాళ్ళకి ఇస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రెండోసారి పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి ఎనిమిది యుద్ధాలు ఆపానని చెప్పుకొచ్చాడు. ఇందులో ఒక్క భారత్ తప్ప మిగిలిన దేశాలన్నీ కూడా ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతికి మద్దతు ఇచ్చాయి. అయితే నోబెల్ మాత్రం ఆయన్ని వరించలేదు. అయితే ఇప్పుడు రిచర్డ్ నిక్సన్ ఫౌండేషన్ మాత్రం ట్రంప్ కష్టాన్ని గమనించింది, గ్రహించింది. వైట్ హౌస్ లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ట్రంప్ కి అయితే ఈ అవార్డుని ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అది పరిస్థితి. అంటే ట్రంప్ ఏడుపు భరించలేక అమెరికాలో ఉన్నటువంటి ఒక ఫౌండేషన్ బయటకు వచ్చి ఈ పీస్ అవార్డు ఇవ్వడం అయితే జరిగింది.